జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇంటికి ఒకరికి అమ్మ ఒడిస్తేనే అప్పుల పాలు చేసిండు. మరి ఈయన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాడు. ఈయన ఆడ తెచ్చిస్తాడు, ఆడ దింగి వచ్చి ఇస్తాడు వీడు. మరి ఆడవాళ్ళకి 45 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఇస్తాడు, ఈయన 18 ఏళ్ళు దాటిన కాడి నుంచే ఇస్తానంటాడు. మరి ఏమైనా ఇచ్చిండా? ఇప్పుడు ఆడు ఒక్కడికి ఇస్తేనే అది కాదు, నేను ఇంకా 18 ఏళ్ళ కాడి నుంచి ఎంతమంది ఉంటే అంతమంది అన్నాడు. మరి ఇంట్లో పింఛన్లు ఒకరికి కాదు, నేను ఇద్దరికి ఇస్తానన్నాడు. 50 ఏళ్ళ కాడి నుంచి ఇస్తానంటాడు. ఆయన 5 ఏళ్ళు తగ్గించినందుకే డబుల్ అయినరు. ఇప్పుడు ఆయన ఒక్కసారి 10 ఏళ్ళు తగ్గిస్తే అసలు ఆల్మోస్ట్ ఊరు మొత్తం ఇవ్వాలి. ఇటు 18 ఏళ్ళని వాళ్ళకి ఇవ్వాలి, ఇటు వీళ్ళకి ఇవ్వాలి, పిల్లలకి ఇవ్వాలి, తల్లులకి ఇవ్వాలి. మరి ఇవన్నీ ఆడ తెచ్చిద్దామని మరి జనానికి చెప్పి ఇక్కడ గెలిచి ఇప్పుడు ఎవరికైనా ఏమైనా ఇస్తుండా? అమ్మఒడి పిల్లలకు లేదు, ఏ గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు మాత్రమే అంటాడు, 100% స్కూల్కి వచ్చిన వాడికే అంటాడు, ఇట్టాటి అని అంటాడు. చివరికి మొత్తానికి ఎవడికి ఇచ్చే పని లేదు. అప్పుడు అవన్నీ కాలేజీలు స్కూళ్ళల్లో ఫీజులు కట్టుకోవడానికి ఏ ఇబ్బంది లేకుండా జగన్మోహన్ రెడ్డి గెలవంగానే జూన్లోనే వేసి పాలితే మొత్తం పిల్లలకి స్కూల్.